Repe guruvaram, అలానే ఎంతో పవిత్రమైనటువంటి ashada pournami కనుక రేపు మర్చిపోకుండా కేవలం biyyam dabbalo idi ఒక్కటి వేసి చూడండి. ika katika daridrulu kuda ధనవంతులు autharu. అంతేకాదు, ఎలాంటి దోషాలు ఉన్నా సరే అన్నీ తొలగిపోయి ఇక kotiswarulu అవడం ఖాయం. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున, అంటే ఈ యొక్క గురు pournami రోజున, అంటే మనకు గురువారంతో కలిసి వస్తే దానిని గురు pournami అని పిలుస్తూ ఉంటాము. ఈ గురు pournami రోజున biyyam dabbalo idi వేస్తే ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, గురు pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈరోజు మనం చేసేటటువంటి పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈరోజు మనం చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అలానే ఇంట్లో పొరపాటున కూడా ఈ ఒక్క కూరను వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు. కాబట్టి ఈ యొక్క గురు pournami రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను వండకూడదు, అలానే గురు pournami రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక గురు pournami అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. గురు pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఈ యొక్క pournami అనేది ashada మాసంలో వస్తుంది కనుక ashada pournami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ pournami రోజున మనం స్నానం చేసే నీటిలో కొద్దిగా పాలు, రెండు చుక్కలు, అలానే కొంచెం పసుపుని కలుపుకొని స్నానం చేస్తే గనక అనేక రకాల దోషాలు తొలగిపోతాయి, అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోయి ఇక మనకు సంపద అనేది కలిసి వస్తుంది. సంతోషంగా ఉంటాము కూడా. మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల బాధలు కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తిని తప్పకుండా పొందుతాము. మన చుట్టూ ఉండేటటువంటి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ యొక్క గురు pournami లేదా ashada pournami రోజున మనం ఏదైనా సరే దాన ధర్మాలు చేస్తే గనక మంచి ఫలితాలు వస్తాయి. దాన ధర్మాల వల్ల అనేక రకాల శుభ ఫలితాలు కూడా వస్తాయి. అంతేకాదు, ఈ pournami రోజున దాన ధర్మాలు చేసిన లేదా ఈ pournami రోజున మనం అంటే స్నానం చేసుకునే నీటిలో ఇది వేసుకొని చేసిన, లేకపోతే అసలు పొరపాటున కూడా ఈ pournami రోజున మనం ఈ యొక్క కూరను అస్సలు తినకూడదు. అది ఏమిటి అంటే ముల్లంగి కూరను తినకూడదు. అంటే కొన్ని మనం అనుకుంటూ ఉంటాము, మేము ఎన్ని చేసినా ఫలితం లేదు, ఎన్ని పూజలు చేసినా అస్సలు ప్రతిఫలం అనేది లేదు, మా పూజలకి అర్థమే లేకుండా పోయింది అని అనుకుంటూ ఉంటాము. అలా ఎందుకు అంటే గనక మనం కొన్నిసార్లు ఏది చేసినా సరే అంటే తెలుసో తెలియకో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల దగ్గరే మనకు అనుకున్నదైతే అంటే అనుకున్నది అనుకున్నట్లుగా మనం సాధించలేకపోతూ ఉంటాము. అందువల్ల మనం ఏదైతే ఒక చిన్న పరిహారాన్ని చేస్తామో అది ఖచ్చితంగా కూడా మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలానే మనం చేసిన పూజలకి పరిహారాలకి ఫలితం అనేది ఉంటుంది. మనం మర్చిపోకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే మనం ముల్లంగి కూరను అస్సలు తినకూడదు. ఈ కూరను తినటం కానీ వండటం కానీ అలానే వండిన కూరని కూడా తినటం కానీ చేయకూడదు. అయితే ఇంట్లో ఆడవారు ఏ కూర వండినా సరే ఇక ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరి కూడా అందరూ కూడా తింటారు. కనుక ఆడవారు ఈ జాగ్రత్తను తీసుకోవాలి. ఇంట్లో ఎవ్వరూ కూడా ఈ కూరను తినకూడదు. అలానే ఈ యొక్క pournami రోజున దాన ధర్మాలు చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకు అంటే గనక ఈ pournami రోజున చేసేటటువంటి దాన ధర్మాలు అనేవి మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. pournami అత్యంత శక్తివంతమైనటువంటిది. అందువల్ల ఈ pournami రోజున చేసేటటువంటి దాన ధర్మాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ pournami రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి pournami రోజున తప్పకుండా మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi. biyyam డబ్బా అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ biyyam డబ్బా అనేది biyyam డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనం biyyam డబ్బా అంటే ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. ఈ biyyam డబ్బా దగ్గర మనం కొన్ని నియమాలను పాటించాలి. అలానే biyyam డబ్బా అనేది ఎప్పుడూ కూడా ఎంతో పవిత్రంగా చూడాలి. biyyam డబ్బా అంటే ఎంతో పవిత్రమైనటువంటిది కూడా. ఈ biyyam డబ్బా దగ్గర మనం ఏదైతే ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఉన్నామో ఆ పరిహారం అనేది తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. biyyam డబ్బాని ఎప్పుడైనా సరైన దిశలో పెట్టాలి. అలానే ఎప్పుడూ కూడా biyyam అనేవి నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. biyyam ఎంత నిండుగా ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ అంత ధన ధనంతో సుఖ సంతోషాలతో ఉంటుంది. biyyam డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క biyyam డబ్బా దగ్గర ఎలాంటి పరిహారాలు చేసినా మంచి ఫలితం అయితే వచ్చి తీరుతుంది. biyyam అంటే చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి కనుక biyyam డబ్బా దగ్గర మనం చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, లేదా ఈ యొక్క pournami రోజుల్లో biyyam డబ్బాలో ఇది వెయ్యటం కావచ్చు.
ఇలాంటివి చేయటం వల్ల తప్పకుండా మనకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక biyyam dabbalo మనం ఈ pournami రోజున ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. biyyam అనేవి ఇంట్లో ఎప్పుడూ పుష్కలంగా ఉండాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటాము. మన దగ్గర ధనం ఉంటేనే ధాన్యం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉంటేనే మనకు అవసరమైనవన్నీ కూడా కొనుక్కుంటాము. అంటే ముందుగా ఆర్థిక పరిస్థితి అనేది బాగుంటేనే మనం బాగుంటాము అని చెప్పుకోవచ్చు. అలాంటిది మనం biyyam dabbalo ఇది వేయటం వల్ల కటిక daridrulu కూడా ధనవంతులుగా మారిపోతారు. మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. కుటుంబంలో కూడా ఒక మంచి వాతావరణం అయితే ఏర్పడుతుంది. అలానే biyyam డబ్బా అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క biyyam dabbalo మనం ఏది వేసినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే pournami రోజుల్లో మనం సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా pournami రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. కనుక ఈ యొక్క pournami రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. pournami అత్యంత పవిత్రమైనటువంటిది. pournami అత్యంత శక్తివంతమైనటువంటిది. అయితే ఈ pournami రోజున biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా biyyam అనేవి నిండుగా ఉండాలి. biyyam ఎంత నిండుగా ఉంటే ఆ ఇల్లు అంత సుఖశాంతులతో ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. biyyam ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. అయితే biyyam నిండుగా ఉండాలి అంటే biyyam లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. అన్నపూర్ణాదేవికి biyyam అంటే చాలా ఇష్టం. biyyam ఎప్పుడు ఇంట్లో నిండుగా ఉంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఈ యొక్క biyyam అనేవి ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి అంటే biyyam ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉండాలి. అసలు బియ్యానికి కానీ ధాన్యానికి కానీ ధనానికి కానీ లోటు లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ యొక్క పరిహారం అయితే చేయవలసి ఉంటుంది. biyyam అనేవి చాలా పవిత్రమైనటువంటివి. అంటే అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి యొక్క కటాక్షాలను కలిగించేవి biyyam. అందువల్ల biyyam మనం ఎప్పుడూ కూడా ఇంట్లో పుష్కలంగా నిండుగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. కనుక ఇలా మనం బియ్యాన్ని ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక దానితో పాటు మనం ఈ pournami రోజున biyyam dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. biyyam dabbalo మనం తప్పకుండా అంటే మర్చిపోకుండా వీటిని వేయాలి. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి.
ashada మాసంలో ashada pournami అని కూడా పిలుస్తూ ఉంటాము ఈ పౌర్ణమిని. అయితే ఈ pournami రోజున ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. అందులో రెండు లేదా మూడు ఎండు మిరపకాయలు తీసుకోండి. రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోండి. ఎందుకు అంటే గనక వెల్లుల్లి రెబ్బలు కావచ్చు, అలానే ఎండు మిరపకాయలు కావచ్చు, అలానే రాళ్ల ఉప్పు, ఇవన్నీ కూడా మనకు ధనాన్ని ఆకర్షించేవి కాబట్టి వీటిని తీసుకోవాలి. తరువాత వీటన్నింటినీ కూడా మనం ఆ biyyam dabbalo వేసుకోవాలి. ఇక మరుసటి రోజు వాటిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. ఇక మన కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ pournami రోజున మర్చిపోకుండా biyyam dabbalo ఇవి veyyandi. ఖచ్చితంగా మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రాలు కూడా తొలగిపోతాయి, ఎలాంటి దుష్ప్రభావాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ashada pournami రోజున biyyam dabbalo ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.